నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వర్క్కి సంబంధించి సవరణ జరిగితే ఏమవుతుంది? అసలు వర్క్ వల్ల భూ కుంభకోణాలు జరుగుతున్నాయి. ఇలా చాలా విషయాలు వచ్చినప్పుడు వర్క్ వల్ల చాలామందికి అన్యాయం జరుగుతుంది, కొంతమంది కబంధ హస్తాల్లోనే ఉంటుంది. వర్క్లో సవరణ జరగాలి అని జరుగుతున్న వేళ ఇటు రాష్ట్రపతి ఆమోద ముద్రతో అదొక చట్టంగా మారిన సమయంలో వర్క్కి సంబంధించి ఒక విషయం వెలుగులోకి వచ్చింది. వర్క్లో అతిపెద్ద భూ కుంభకోణం బయటపడ్డది. కోట్లాది రూపాయలు మాయమైనట్టుగా కూడా తెలుస్తోంది. మసీదులు దుకాణాలుగా మారాయి. భారీ ఆక్రమణల మధ్య సర్వేయర్లకు బెదిరింపులు వచ్చాయి. అనేక రాష్ట్రాలలో వర్క్ ఆస్తులు పెద్ద ఎత్తున ఆక్రమణలకు గురైనట్టుగా, అక్రమ ఆక్రమణలు మరియు నకిలీ రిజిస్ట్రేషన్లలో చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. సమాజ సంక్షేమం కోసం ఉద్దేశించిన విలువైన ఆస్తులు ఆక్రమణకు గురవుతున్నాయి. అధికారిక సర్వేలు ధృవీకరించబడలేదు మరియు విస్మరించబడ్డాయి. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏ ఏ స్టేట్స్లో ఎలా ఉంది అనే పరిస్థితిని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇవేవి తెలియకుండా వర్క్లో సవరణ జరిగితే ఏదో నమాజులు ఏమంటారు మసీదులు మాయమైపోతాయి, ముస్లింలను వెళ్ళగొడతారు, ముస్లిం ఇండ్లు గుంజుకుంటారనే ఒక అపోహను కలిగిస్తూ వాస్తవాలను తెలియనీయకుండా ఈ రోజు ముస్లింలను రెచ్చగొట్టి దేశవ్యాప్తంగా కూడా అల్లర్లకు కారణమవుతున్నారు. వాళ్ళందరికీ ఈ రోజు వర్క్లో జరిగిన కుంభకోణాలు, వర్క్ పేరుతో కొందరి కబంధ హస్తాలలోని ఆస్తులు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియో ద్వారా మీకు అందిస్తా. భారతదేశం అంతటా వర్క్ ఆస్తుల నిర్వహణపై జరిగిన ఒక పేలుడు దర్యాప్తులో దశాబ్దాలుగా విస్తరించి ఉన్న అవినీతి, ఆక్రమణలు మరియు పరిపాలనా వైఫల్యం అనే ఒక టిక్కింగ్ టైం బాంబ్ బయటపడింది. ఇది మత సామరస్యాన్ని బెదిరిస్తుంది మరియు వర్క్ యొక్క ఉద్దేశాన్ని అపహాస్యం చేస్తుంది. ప్రజా శ్రేయస్సు మరియు మతపరమైన దాతృత్వం కలిగి ఉండడమే వర్క్ యొక్క ప్రధాన గుణం. కానీ ఉత్తరప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్, రాజస్థాన్, బీహార్ వరకు క్షేత్రస్థాయిలో వాస్తవాలు దిగ్భ్రాంతికరంగా ఉన్నాయి. వేల కోట్ల విలువైన ఆస్తులు ఎటువంటి పత్రాలు లేకుండా చట్ట విరుద్ధంగా స్వాధీనం చేసుకున్నారు, దుర్వినియోగం చేయబడ్డాయి, అధికారిక రికార్డుల నుంచి అదృశ్యమయ్యాయి. ఏఎంయు, ఐఐటి కాన్పూర్ మరియు జమియా మిలియా ఇస్లామియా వంటి అగ్ర సంస్థల మద్దతుతో దేశవ్యాప్తంగా సర్వే నిర్వహించాలని మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తీసుకున్న నిర్ణయం దేశంలోనే అతిపెద్ద భూ కుంభకోణాలలో ఒకదాన్ని తెరపైకి తెచ్చింది. ఉత్తరప్రదేశ్లో వేల కోట్ల ఆర్థిక సంక్షోభం మొదలైంది. ఇక బరేలీలోని అవోల్నా పక్కా కత్రాలో వర్క్ నెంబర్ 610 444 ఒక ఇంటిని జప్తు చేసింది. కానీ భూమిపై 21 దుకాణాలు, 2 ఇండ్లు మాత్రమే, ఒక మసీదు ఉన్నాయి. హత్రస్ సికింద్రాబాద్లో వక్ఫ్ భూమి తహసీల్దార్ రికార్డులలో ప్రైవేటు ఆస్తిగా నమోదు చేయడం ఆశ్చర్యంగా ఉంది. వర్క్ ఆస్తిని ప్రైవేటు ఆస్తిగా నమోదు చేశారు అంటే ఆశ్చర్యం పోవాల్సిన అవసరం ఏం లేదు. వర్క్ పేరుతోటి భారతదేశంలోని ఎంత భూభాగాన్ని ఆక్రమించారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక మైనారిటీ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఏఎంయు యొక్క రిమోట్ సెన్సింగ్ విభాగాన్ని ఉపయోగించి పెద్ద ఎత్తున జాతీయ సర్వేని ప్రారంభించింది. ఇందులో 85 మందికి పైగా సర్వేయర్లు మరియు ఐఐటి కాన్పూర్ మరియు జమియా మిలియా ఇస్లామియా నుంచి విద్యా భాగస్వామ్యులు పాల్గొన్నారు. ఒక్క యూపీలోనే లక్నో, కాన్పూర్, దేహత్, వారణాసి మరియు రాంపూర్తో సహా 27 జిల్లాల్లో 87,735 ఆస్తులను సర్వే చేశారు. అయితే ఫోటోగ్రాఫిక్ ఆధారాలు మరియు డాక్యుమెంటేషన్ ఉన్నప్పటికీ యూపీ వక్ఫ్ బోర్డు సున్నీ లేదా షియా వంశీ పోర్టల్లో అప్లోడ్ చేసిన నివేదికలను ధృవీకరించలేదు. నిరసనలు మరియు బెదిరింపుల తర్వాత సర్వే నిలిపివేయబడింది. రాంపూర్లో సర్వేయర్లను భౌతికంగా ఆపారు, మౌలానా బెదిరించారు మరియు గంటల తరబడి అక్కడే ఉంచారు. మధురలో కూడా ఇలాంటి వ్యతిరేకత ఎదురైంది. అక్కడ జిల్లా మెజిస్ట్రేట్ జోక్యం చేసుకునే వరకు ఆ బృందాన్ని బందీగా ఉంచారు. ధృవీకరించిన నివేదిక విస్తృతమైన మోసాన్ని వెల్లడిస్తుంది. మసీదులు, దర్గాలు మరియు శ్మశాన వాటికలుగా నమోదు చేయబడిన భూముల్లో దుకాణాలు మరియు ఇల్లు నిర్మించబడ్డాయి. ఛత్తీస్గఢ్లో 5,000 కోట్ల విలువైన ఆస్తి, 5 లక్షల ఆదాయాన్ని కాచేశారు. ఛత్తీస్గఢ్ వర్క్ భూముల అంచనా విలువ 5 కోట్ల రూపాయలు, 5,000 కోట్ల రూపాయలు సారీ. రాయ్పూర్లో మాత్రమే వర్క్ ఆస్తుల విలువ 1,380 కోట్లు అయినప్పటికీ వార్షిక ఆదాయం ఆశ్చర్యకరంగా 5 లక్షల లోపే ఉంది. అంటే వర్క్ కొందరి కబంధ హస్తాలలో ఉండి నిజంగా ముస్లింలను కూడా ఎంత మోసం చేస్తుందనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. 1,380 కోట్ల ఆస్తి ఉంటే దాని వార్షిక ఆదాయం 5 లక్షల లోపే ఉంది అని అంటే మిగిలినది ఎక్కడికి వెళుతుంది, ఎవరు అనుభవిస్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరో పక్క నుంచి సర్వే చేయడానికి వస్తే అవి ప్రభుత్వ భూములా లేకపోతే వర్క్ ఆస్తులా అని సర్వే చేయడానికి వస్తే అక్కడ సర్వే అధికారుల్ని బెదిరించడం అనేది యథేచ్ఛగా జరిగిపోతోంది. రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ సలీం రాజ్ ప్రకారం ఈ భూమిలో దాదాపు 90% ప్రభావవంతమైన వ్యక్తులు చట్టవిరుద్ధంగా ఆక్రమించుకున్నారు. వాక్ యొక్క ప్రధాన ఉద్దేశం ఎవరైతే సరే ఒక వ్యక్తి తన ఆస్తిని అల్లా కోసం లేదా పేదవాళ్ళ కోసం దానం ఇవ్వడమే వర్క్. కానీ ఇది కొంతమంది 90% కూడా ప్రభావవంతమైన వ్యక్తులు ఆక్రమించుకున్నారు అంటే వర్క్ యొక్క అసలు లక్ష్యం నెరవేరుతుందా, ఆ పేరుతో కొంతమంది చలామణి అవుతున్నారా అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇక్కడ మనం అసదుద్దీన్ ఓవైసీ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఒక ముస్లిం సోదరుడు మీడియా ముఖంగా కూడా అసదుద్దీన్కి సంబంధించిన చాలా ఆస్తులు వర్క్ భూముల్లోనే ఉన్నాయి. అందుకే వర్క్కి వ్యతిరేకంగా అసదుద్దీన్ సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇది ముస్లింల మీద ప్రేమనో వర్క్ మీద ప్రేమనో కాదు, తన ఆస్తులను కాపాడుకోవడానికి అంటూ చెప్పడం కూడా మనం చూసాం. ఇక చట్టవిరుద్ధంగా చాలా వాటిని ఆక్రమించుకున్నారు. రాయపూర్లోని జీఈ రోడ్లో ఆర్థిక నేరాల విభాగం కార్యాలయం నుండి కొన్ని అడుగుల దూరంలో ఒక మసీదు అక్రమంగా ఆక్రమించబడింది. మోసపూరిత రిజిస్ట్రేషన్ల తర్వాత మాల్వియా రోడ్డులోని వర్క్ భూమిలో షోరూంలు మరియు దుకాణాలు పుట్టగొడుగుల్లా వెలిశాయి. రాయ్పూర్లో 24 నకిలీ రిజిస్ట్రేషన్ కేసులు విచారణలో ఉన్నాయి. 10 రిజిస్టర్లు ఇప్పటికే చెల్లవని ప్రకటించబడ్డాయి. ఇక రాజస్థాన్ విషయానికి వస్తే కాంగ్రెస్ కాలం నాటి అక్రమాలపై భజన్ లాల్ ప్రభుత్వం దర్యాప్తు చేపడుతోంది. రాజస్థాన్లో బీజేపీ నేతృత్వంలోని కొత్త భజన్ లాల్ శర్మ ప్రభుత్వం గత కాంగ్రెస్ పాలనలో జరిగిన వక్ఫ్ బోర్డు అవకతవకలపై దర్యాప్తు చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. హోం, రెవెన్యూ మరియు మైనారిటీ వ్యవహారాల విభాగాలు వక్ఫ్ నిధులు మరియు ఆస్తుల దుర్వినియోగాన్ని నిర్ధారించారు. ఇక రిజిస్టర్ చేయబడిన 19,044 ఆస్తులలో 706 ఆస్తులు ఆక్రమణకు గురయ్యాయని మంత్రి సుమిత్ గోదారా పేర్కొన్నారు. వీటిలో 17,415 ఆస్తులను గెజెట్ చేయగా 1,629 ఆస్తులను తర్వాత చేర్చారు. దుర్వినియోగం యొక్క స్థాయి తీవ్ర పరిశీలనలో ఉంది అనే విషయం చాలా క్లియర్ గా అర్థమవుతుంది రాజస్థాన్లో. అంటే కాంగ్రెస్ హయాంలో ఎలాంటివి చేశాయి అని చెప్పొచ్చు. ఇక బీహార్ విషయంలోకి వస్తే బిలియన్ల విలువైన ఆస్తి, లక్షల్లో సంపాదన. ఇక బీహార్లో సున్నీ మరియు షియా వక్ఫ్ బోర్డులు కలిపి అనేక బిలియన్ల రూపాయల విలువైన ఆస్తులను కలిగి ఉన్నాయి. అయితే వారి వార్షిక ఆదాయం లక్షల్లోనే ఉంది. వీటిలో ఎక్కువ భాగం చట్టపరమైన పోరాటాలకే ఖర్చు అవుతుంది. షియా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అఫ్జల్ అబ్బాస్ మాట్లాడుతూ వారి 327 ఆస్తులలో 138 కేసులు ట్రిబ్యునల్లో, 38 కేసులు పాట్నా కేసులు పెండింగ్లో ఉన్నాయని, పాట్నా కోర్టులో పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. అలాగే సున్నీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఇర్షాదుల్లా 2900 ఆస్తులను ధృవీకరించారు. వీటిలో ఎక్కువగా దర్గాలు, శ్మశాన వాటికలు మరియు దుకాణాలు ఉన్నాయి. వీటిలో 350 కేసులు కోర్టులో పెండింగ్ లో ఉన్నాయి. వేలాది ఆస్తులు ఆక్రమణకు గురయ్యాయి లేదా వివాదాస్పదంగా ఉన్నాయి. పాఠశాలలు, హాస్టళ్లు మరియు పేదలకు సహాయం కోసం ఉద్దేశించిన వనరులను సమాజం కోల్పోతోంది ఇక్కడ అనే విషయం చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇక రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత వర్క్ సవరణ బిల్లును ఇప్పుడు UMEED అంటే సాధికారత మరియు అభివృద్ధి కోసం ఎవక్యూ మరియు ఎండోమెంట్ ప్రాపర్టీల వినియోగం మరియు నిర్వహణ చట్టంగా పిలుస్తారు దీన్ని. ఇది వర్క్ ఆస్తుల పరిపాలనను క్రమబద్ధీకరించడం మరియు దశాబ్దాలుగా వ్యవస్థను పీడిస్తున్న విస్తృతమైన ఆక్రమణలను అరికట్టడం చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. కొత్తగా ఆమోదించబడిన చట్టం వర్క్ ఆస్తుల రికార్డులను డిజిటలైజేషన్ చేయడానికి మరియు కేంద్రీకరించడానికి యంత్రాంగాలను పరిచయం చేస్తుంది. దీని వలన దేశవ్యాప్తంగా వర్క్ బోర్డులు నవీకరించబడిన డిజిటల్ జాబితాలను నిర్వహించడం తప్పనిసరి అవుతుంది. రెగ్యులేటరీ అధికారులకు క్రమం తప్పకుండా ఆడిట్లు నిర్వహించడం, అక్రమ ఆక్రమణలను నిరోధించడం మరియు దుర్వినియోగంపై కఠినమైన చర్యలు తీసుకోవడం వల్ల అధికారులను కూడా ఈ బిల్లు ఇస్తుంది. అలాగే విద్యా సంస్థలు, ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు, నైపుణ్య అభివృద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయడంతో సహా నిరుపయోగంగా ఉన్న వక్ఫ్ ఆస్తులను సమాజ శ్రేయస్సు కోసం తిరిగి ఉపయోగించడం ఈ బిల్లు యొక్క ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. ఇక ఎండోమెంట్ ఆస్తులను ఇకపై పని లేకుండా లేదా స్వార్థ ప్రయోజనాల ద్వారా దుర్వినియోగం చేయకుండా చట్టం నిర్ధారిస్తుంది. ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది కదా, చాలా రాష్ట్రాలలో ఈ రోజు వర్క్ అనేది కొంతమంది చేతుల్లో 90% కొంతమంది చేతుల్లో ఉంది, 10% కూడా నిజమైన ఆదాయాల్ని చూపించట్లేదు. ఇందులో వర్క్ ఆస్తిలో చాలా వరకు కూడా పాఠశాలలు లేకపోతే హాస్పిటల్స్ పేద ప్రజల నుంచి ఆక్రమించబడిన ఆస్తులే. వీటిని ప్రజల కోసం ఉపయోగించకుండా, ముస్లిం ప్రయోజనాల కోసం ఉపయోగించకుండా స్వార్థపూరితంగా వాడుకుంటున్నారు. చాలా వాటికి రిజిస్ట్రేషన్ లేకుండా వర్క్ ఆస్తి అంటూ ప్రకటించేసుకుంటున్నారు. వీటన్నిటికీ చెక్ పడి నిస్వార్థంగా పేద ముస్లిం ప్రజలకి ఇది ఉపయోగపడాలి అంటే చట్టంగా మారిన వర్క్ సవరణ అనేది వెంటనే దేశంలో అమలు అవ్వాలి. అప్పుడు ఖచ్చితమైన వర్క్ ఆస్తులు ఏంటి, అలాగే వర్క్ ఆస్తులు కాకుండా ఇప్పటి వరకు ఆక్రమించిన ఆస్తులు ఏంటి అని బయటపడటంతో పాటు ఇక నుంచి వర్క్ ఆస్తులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అవ్వడం వల్ల అక్కడ దుకాణాలు ఉన్నాయా, అక్కడ మాళ్ళకు లీజ్కి ఇస్తున్నారా, లీజ్కి ఇస్తే ఎంత పైసలు వస్తున్నాయి, వచ్చిన పైసల్ని ఎట్లా ఖర్చు పెడుతున్నారు, ఆ లీజ్ తీసుకున్న వ్యక్తులు ఎవరు, ఇలాంటి అనేక విషయాలు వెలుగులోకి వచ్చి పారదర్శకత వస్తుంది. అందుకే ఏఐఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీతో పాటు కాంగ్రెస్ నాయకులు కూడా వర్క్ సవరణ జరగకూడదు అని కోరుకుంటున్నారు. ఎందుకు అంటే జరిగితే వీళ్ళు ఈరోజు స్వార్థంగా వాడుకుంటున్న వర్క్ ఆస్తులు బయటపడి వీళ్ళకే ఎసరొస్తుంది. కాబట్టి ఏదేమైనా కానీ వర్క్ యొక్క అసలు లక్ష్యాన్ని అర్థం చేసుకొని సవరణ బిల్లు విషయంలో అందరం కూడా సంయమనం పాటిస్తూ నిజంగా న్యాయం జరుగుతుందనే ఒక సంకల్పంతో భారతీయులుగా ఆలోచించి అడుగులు ముందుకు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Subscribe చేయంగానే సరిపోదండి, ప్రతి వీడియోని మీకు తెలిసిన గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉండండి, ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.